జీసస్ త్యాగాలను స్మరించుకోవాలని, ఆయన చూపించిన బాటలో నడవాలని మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. అల్వాల్ సర్కిల్ సుభాష్ నగర్ మరియు కౌకూర్లో ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. శాంతి సౌభ్రాతృత్వానికి క్రీస్తు ప్రతిరూపంగా నిలుస్తారన్నారు. మీ ప్రేయర్లు ఫలించాలని, ఆ దేవుని దయ మీపై ఉండాలని, దేవుడు చూపిన మార్గంలో మనమందరం కూడా నడవాలని, ఆ దేవుని కృప మీ అందరిపై ఉండాలని కోరారు.
భయమేలా మనకుండగా యుద్ధము యెహోవాదే.
Continue the walk.
హల్లెలూయా. తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. యుద్ధము యెహోవాదే, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. కులకు అధిపతి అయినా యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు
ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం చెప్తున్నా నాన్న, పిల్లలు గుర్తుపెట్టుకొని, మనమైతే ఒక్కరోజే రన్ చేస్తున్నాం, కానీ సార్ అయితే మనం గెలిపించినప్పటి నుంచి నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రతి రంగాన్ని కూర్చొని చూశారు. And he has given good feedback and I thank God for his life.